శుభ సాయంత్రం. వర్షం పడుతూ ఉంది. ఒక మంచి జోక్ విందామా? మార్నింగ్ బయటికి వాకింగ్ వెళ్ళినటువంటి భర్త తొమ్మిది గంటలకు తిరిగి వచ్చాడు. తది వేగంగా చెప్పులు దబా దబా వదిలేశాడు. వాష్ బేసిన్లో చేయి కడుక్కొని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నాడు. ఏమోయ్ అని కేక వేశాడు. ఏమండి అని అంది వంటింట్లోంచి. టిఫిన్ రెడీ అయ్యిందా? అయ్యిందండి, మీరు వస్తారని అన్నీ రెడీ చేశా. ఏం చేశావు టిఫిన్కు? అదేనండి, ఇడ్లీ, వడ, పూరి, దోశ, పొంగల్, ఉప్మా ఇవన్నీ రెడీ చేశా. అదేంటి ఇన్ని టిఫిన్లు రెడీ చేసావా? అవునండి, మీరు వస్తారని ఇన్ని టిఫిన్లు రెడీగా ఉన్నాయి. పట్రా, వేగంగా పట్రా. మీరే బయటికి వెళ్ళి హోటల్లో పట్రావాలి ఆ టిఫిన్లన్నీ. అర్థమవుతుందా? ఇవన్నీ ఇంట్లో రెడీగా లేవు, హోటల్లో రెడీగా ఉన్నాయి. ఆ ఉడిపి కృష్ణాభవన్లో రెడీగా ఉంటాయి. డబ్బులు తీసుకొని పోయి అన్నీ తీసుకొని రండి, ఇద్దరు కూర్చొని తీరిగ్గా తిందాం. తర్వాత మీరు ఆఫీస్కి వెళ్దురు, నేను టీవీ చూసుకుంటూ కూర్చుంటా, సరేనా? ఓ నీ కొంప కూల్చింది కదరా నాయనా అనుకున్నాడు భర్త.